అనవసరంగా ఏదో ఒక మనిషి దొరికినాడు కదా అని ఆమె తన్ని ఆమె చంపి జీవాలను చంపడం ఎంతవరకు న్యాయం అంటారు? కాబట్టి దీన్ని మేము తెలంగాణ రాష్ట్ర మదాసి కురువ సంఘం తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాము.
ఈరోజు వాళ్ళు మా వాళ్ళు సార్, వాళ్ళ పైన ఏటు పడిందంటే మా సంఘం పైన ఏటు పడినట్టే.
ఖచ్చితంగా సంఘం మీద పడినట్టు. ఎంత దూరమైన పోరాడక ఫలితం ఉంది.
గతంలో వాళ్ళ భార్య చెవుడు ఎరగొట్టినాడు సార్.
ఇంకా వాళ్ళు ఎలాంటి వాళ్ళు అయినా కాకోకండి, వదిలే ప్రసక్తి అయితే ఉండదు.
గతంలో గతంలో ఎవరు భార్య?
వాళ్ళ భార్య గతంలో చెయ్యి పోయిందని తెలిసింది,
జరిగిందని చెప్పి మాకు మా దృష్టికి వచ్చింది.
కే- కేసు పెట్టొచ్చినారంట.
నిన్న కంప్లైంట్ ఇచ్చేటప్పుడు అన్నారులే మాకు
అన్న, ఇప్పుడు కేసు ఫైల్ అయిందా? ఎఫ్ఆర్ఐ
సార్. సార్
ఏం ఏం జరిగిందో అది చెప్పండి. మీ బాధ మీ బాధ తెలుసుకుని మేము ఇక్కడ సంఘం నుండి వచ్చినాం.
ఇప్పుడు ఏమేమైందన్నా ఓపెన్ గా చెప్పేసి
ఏమి ఎలబడవక, ఏమి ఎన్ని కూడా ఎలబడక, ఎవరికి ఎలబడక, మేము ఉండమంతా, మేము కూడా ఉండము.
మేము మీకు అండగా ఉండము. మీకు జరిగినటువంటి
జై మాదాజీ కురువ, మాదాజీ కురువల ఐక్యత, మాదాజీ కురువల ఐక్యత, జై భీమ్, జై భీమ్, జై భీమ్, మాదాజీ కురువల ఐక్యత, జై భీమ్, జై భీమ్, జై భీమ్. రాజ్యాంగంలో ఒక వ్యక్తి పైన దాడి చేసే అధికారం ఎవరికి లేదు కదా సార్. సరే, ఏదన్నా ఉంటే చట్టపరంగా వాళ్ళు మాట్లాడాలా, సరే చట్టపరంగా పెద్ద మనుషుల సమక్షంలో కూర్చోబెట్టి ఏమైనా నష్టం జరిగింటే మాట్లాడాలి. కానీ ఇది భౌతిక దాడి అనేది కరెక్ట్ కాదని ఇప్పుడు మేము సంఘం ముందుకు రావడం.
ఈ రోజు ఆ మంచికి జరుగుతుంది, రేపు ఇంకోటి జరుగుతుంది, అది పోయేది పోయేది ఇట్లా కాకూడదని చెప్పి కమిటీ వేసి పెద్ద చేస్తున్నాము. ఏది ఏం జరిగినా ఎవరికి జరిగినా ఊరుకోమని ఆలోచన కొద్దీ మేము ఇంత దూరం వచ్చినామన్నమాట. ఎవరికి అది పద్ధతే కాదు మాకు అసలుకి. వాడు మెత్త ఉన్నాడని వాడిని పోతారు, రేపు మెత్త ఉన్నాడు పోతారు, గట్ట కొడతాడు. ఏమి ఇది ఐదు ఎవడు లేడా, ఎవడు చిన్న పెద్ద లేడా ఊర్లో ఏదో
జీవితము ఆ రోజు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మేము ప్రతి ఒక్కరు
మా జీవితమే గొర్రెల కాపురలము, గొర్రెలు కాసుకుని బతుకుతున్నాము.
అదే కదా.
కాలు మొక్కినాం సార్. మేము ఒక మీరు ఏ కులస్తుని తీసుకున్నా కాలు మొక్కలేకుండా, కానీ మా కురువ కులస్తుడు అడుక్కు తినుకుని కాలు కూడా మొక్కి బతుకుతున్నాం సార్. ఇప్పుడు ఆ బతుకును కూడా మమ్మల్ని ఇంకా అన్యాయం చేసేట సార్ మా పరిస్థితి.
ఇప్పుడు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు అయింది సార్. ఈ రోజుల్లో కూడా ఈ భౌతిక దాడులు అని అంటే ఒక వ్యక్తి పైన, ఒక కులం పైన ఎంత వివక్షత అనేది
షార్ట్ టెంపరు ఆయన ఆయనకి ఇది లే. ఇప్పుడు మీరు మీకు జరిగిన అన్యాయాన్ని బట్టి మీరు పోలీస్ కంప్లైంట్ ఇస్తే పోలీసు నిర్లక్ష్యంగా వ్యవహరించి రెండు గొర్రెలు చనిపోయినాయని పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. నేను మీ మీద కేసు చేసేసి crime number eleven by twenty twenty five under section under section under section three twenty five three twenty five one one five clause two three fifty two రెండు three clause five B N S act section case అవుతుంది.
ఈ మంచి ఫోన్ చేస్తేనే వచ్చిన నువ్వు అసలు ఉంటావు ఒక ఈ మంచి చేస్తేనే పొద్దున్నే చెప్పిన.
ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ తర్వాత.
ఫైనల్గా స్టేట్మెంట్ రికార్డ్ చేసి
కొంచెం చర్యలు తీసుకోండి. ఎందుకంటే మూగ జీవాలను మేపుకునే దగ్గర పొలం ఏమైనా నష్టమైంది అనుకోండి, నష్టపరిహారం ఏమైనా ఉంటే
అదే పనిష్మెంట్ పట్టుకొని పనిష్మెంట్ ఇప్పించేయండి. కొట్టి దాన్ని చంపేయాలి అనేది లేదు కదా. తప్పు చేసింటే పట్టుకొని పనిష్మెంట్ ఇవ్వాలా?
వాటి మీదంతా కసి తీసుకోవాల్సినంత అవసరం అయితే ఉండదు. మరి వాళ్ళకి ఏం నష్టమైనా అది వేరు ఉంటుంది, లీగల్ గా వాళ్ళకు కూడా రైట్స్ ఉంటే తీసుకోవాల్సింది. ఈ ఇట్లా భయపట్టించడం వస్తే రేపు రేపు ఇంకోటి ఇంకోటి తయారైతే ఉంటుంది. ఎందుకంటే గొర్రెలు ఇంట్లో పెట్టి మేపెట్టి కాదు, అది రోజు పొద్దున్నే సెకండ్ బయట మేపాల్సిందే.
తెలిసిందే ఇంకా ఎవరి వస్తువులకి వాళ్ళు భద్రత ఉండాలా అంతే కదా. అదేం దాన్ని కట్టేసేటివి కాదు కదా.
అదే అంటున్నా నేను, ఎట్టి పరిస్థితుల్లో బయట మేపాల్సిందే, వాటి జీవితమే అటువంటిది.
ఓకే ఓకే
చూడండి, ఏమైనా ఉంటే మళ్ళీ మేము కాంటాక్ట్ లో ఉంటాం.
ఓకే ఓకే
సరే.
జై మదాస్ కురువా,
జై మదాస్ కురువ, మదాస్ కురువ ఐక్యత, జై మదాస్ కురువ, జై భీమ్, జై మదాస్ కురువ.
లెటర్ ప్యాడ్ ఉంది సార్, మేము హడావుడిలో ప్రింట్ అవుట్
స్టేషన్కి వస్తాం సార్. ఉంది సార్, ఇప్పుడు కావాలంటే మేము స్టేషన్కి వచ్చి లెటర్ ప్యాడ్ మీద కూడా ఒకటి సంఘం తరపున ఏమంటే కూడా రాస్తాం మేము. ఏంటంటే
మీకు డిస్క్రిప్షన్ ఉంటుంది కదా, ఆయన పోయి తెచ్చుకోమని సార్.
సార్ నమస్కారం.
ఒకటే గొడవనే జరుగుతుంది సార్ రోజు.
దేని వలన?
బాట వలన, ఇంక ఇట్లా గొర్రెల వలన అంత జరుగుతుంది.
ఎవరు, ఏం పేరు? నేను దాడి పేరు వ్యక్తి పేరు ఏం పేరు?
జూమ్ చేయి కొంచెం బాబు.
ఏమ్మా ఇరుపాక్షి.
కాదు,
ఎందుకు దాడి చేశాడు?
ఇక్కడ మాట్లాడతాను.
సార్ అయితే పత్తి పెట్టింది సార్ మండే.
ఓకే,
బాట కోసం దాడి చేసినాడు.
ఓకే ఓకే మళ్ళీ ఇప్పుడు ఎందుకు దాడి చేశాడు?
ఇప్పుడు గొర్రెలు మేపనీకి వచ్చి దాడి చేసినాడు.
సరే అమ్మా, మేము గద్వాల మదాసుపురం మదాసుపురం సంఘం తరఫున వచ్చినాము. అన్న వెంకటేశ్వర గారు అందరూ వచ్చినాము. చాలా సీరియస్గా తీసుకున్నాము. ఇంత మొదలు కూడా మా విలేజ్ సొంత గ్రామం కోయిదిన గ్రామంలో కూడా దాడి జరిగినా కూడా ఈ విధంగానే స్పందించి అందరం పరిష్కారం చేసుకున్నాము. ఇప్పుడు మిమ్మల్ని మీ పైన దాడి చేసిన ఖచ్చితంగా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ- మీ- మీ వెనక మేము ఉండమమ్మా. ఏ రాజకీయ శక్తులు కాదు, ఎవరికి అవసరం లేదు. ఏమ్మా, మీ వెనక సంఘం ఉంది, సంఘం యొక్క వ్యక్తులు పెద్ద పెద్ద వ్యక్తులు ఉండరు. అంత తేలిక వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. మనకు జరిగిన అన్యాయాన్ని తిరిగి వాళ్ళు కట్టించేంత వరకు వదిలిపెట్టే ప్రసక్తి లేదు. శిక్షలు కూడా పడేంత వరకు కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఇటువంటి ఈ ఈ బంజరు భూములలో మేపితే కూడా ఇంత ఘటన జరిగిందంటే మేము కూడా విచారం వ్యక్తం చేస్తున్నాము. ఖచ్చితంగా వ్యక్తిని మాత్రం వదిలిపెట్టలేదు. ఏమ్మా, ఇప్పుడు మళ్ళా ఫ్యూచర్ లో కూడా ఎటువంటి ఇబ్బంది రాకుండా కూడా మీకు అండగా ఉండే బాధ్యత మాది అని మేము మదాసిపురం మదారిపురం గద్వాల ఎస్సీ సంక్షేమ సంఘం తరపున మీకు హామీ ఇస్తున్నాం. ఓకేనా?
జై మదాస్ కురువ, జై మదాసి కురువ.
జై మదాస్
తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రేవంత్ రెడ్డి గారు ఈ విధంగా ఊర్లో బింగిదొడ్డి సంఘ బింగిదొడ్డి సంఘటన సందర్భంగా మాకు అర్థమవుతుంది. అంటే మా మాదాసుకురలు ఎక్కడ మేపుకోవాలి మరి గొర్రెలను? మా మాదాసుకురలు బతుకు తెరువే అది. మరి వాళ్ళు గొర్రెలు బీడు భూముల్లో కూడా మేపుతుంటే దాడి భౌతిక దాడులు జరుగుతుంటే ప్రభుత్వం ఒకసారి ఈ మాదాసుకురల పైన దృష్టి సారించి అవసరమైతే మాదాసుకురలకి సపరేటు విలేజ్లలో ప్రత్యేకమైనటువంటి బీడు భూములన్నా కేటాయించాలని చెప్పేసి తెలంగాణ మాదాసుకురువ మాదారి కురువ సంఘం తరపున మేము డిమాండ్ చేస్తున్నాము.
జై మదాసి కురువ.
తెలంగాణ మదాస్ కురువ మదారి కురువ సంఘం తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. జిల్లా సంఘం మేము మదాస్ కురువ జిల్లా సంఘం తరఫున కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. గద్వాల జిల్లా మదాస్ కురువ సంఘం తరఫున కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంకటేష్ అన్న గారికి, మదాస్ కురువ వెంకటేష్ అన్న గారికి మా యొక్క సానుభూతి తెలియజేస్తున్నాము. ఇంకొకసారి ఈ విధమైనటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండేందుకు ఇక్కడ ఉన్నటువంటి మదాస్ కురువ మదారి కురువ సోదరులందరూ కూడా ఐక్యంగా ఉండి ఇటువంటి సంఘటనలను ఎదుర్కోవాల్సినదిగా మా అందరికీ కూడా తెలియజేస్తున్నాము.
ఇలాంటి బీడు భూముల్లో కూడా మేపుకోవడానికి కూడా మదాసి కురువలకి హక్కు లేదా?
ఇంకొకటి ఇక్కడ ఏముందని వాళ్ళకి నష్టం జరిగింది?
ఈ పొలం పంటల్లో ఏం నష్టం వచ్చింది?
ఒకవేళ నష్టం జరిగిందనుకో
అలాంటిది రెండు గొర్రెలను నరికిన ఆ వ్యక్తిని మనం ఎందుకు వదలాలి?
నరకాల్సిన అవసరం ఏముంది?
ప్రాణాలు అంటే ఆ గొర్రెలను కాకుండా లేకపోతే ఎవరు లేకపోతే మనుషులు కూడా చంపుతారా? అంటే మన మదాసి కురువలు బతకాలని లేదా? మా సంచార జీవితాన్ని చంపేస్తున్నారా మీరు? దీన్ని చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం మేము. ఇక్కడ ఎలాంటి కురువ వ్యక్తి మీద, మదాసి కురువ వ్యక్తి మీద ఒక్కటి చేయి చేసినా ఇక్కడ నుంచి ఊరుకునేదే లేదు. ఎస్సీ మదాసి కురువ తెలంగాణ మదాసి కురువ ఎస్సీ సంక్షేమ సంఘం ఐక్యత. జై మదాసి కురువ, జై మదాసి కురువ. మా గొర్రెల కాపల.
ఐక్యత, మాదాసుకురల ఐక్యత, జై భీమ్.
వర్ధిల్లాలి.